ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల యూనియన్ ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కోరుతూ నంద్యాల పట్టణంలో రిలే దీక్షలు నిర్వహిస్తున్నారు. నంద్యాల కేడీసీసీ బ్యాంకు దగ్గర రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షుడు కె వీరభద్రుడు, ఉపాధ్యక్షుడు శివకృష్ణ, సభ్యులు ఆదినారాయణ, సుబ్బయ్య, శ్రీనివాసులు తదితరులు దీక్షలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ జీవో నంబర్ 36 వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా 2019, 2024 తాలూకా పెండింగ్లో ఉన్న వేతన సవరణ చేసి మధ్యంతర భృతి ఇవ్వాలన్నారు. సహకార సంఘంలో పనిచేసే ఉద్యోగులకు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అమలయ్యేలా 62 సంవత్సరాలకు పెంచాలన్నారు. 21/2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
మా కోరికలు 2019 నుంచి పిఆర్సీ వెంటనే అమలు చేయాలి. 2019 నుంచి పిఆర్సీ వెంటనే అమలు చేయాలి. మా కోరికలు, మా కోరికలు. We want justice. We want justice. జిందాబాద్, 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 జిందాబాద్.
నా పేరు కె వీరభద్రుడు, నంద్యాల జిల్లా యూనియన్ అధ్యక్షుడిని. గత 10 సంవత్సరాల నుండి ఎన్నో ధర్నాలు చేసినాము. ఈ ధర్నాలు చేసినా కానీ ఇంతవరకు మాకు ఏం ఫలితం దక్కలేదు. నెల నుంచి సొసైటీ దగ్గర నల్ల బ్యాచీలు, డిసిసి బ్యాంక్ దగ్గర ధర్నా చేసినాము. అలాగే డిసిఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినాము. కర్నూలు, విజయవాడ దగ్గర భారీ ధర్నా చేసాము. 4500 మందితో ధర్నా చేసాము. ఇంతవరకు మాకు ఏం ఫలితం రాలేకపోయింది. రాలేకపోవడంలో ఈ రిలే నిరాదీక్ష కూర్చోవడం జరిగింది. ఇదే కాకుండా అమర నిరాదీక్ష కానీ కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాము. మా న్యాయమైన డిమాండ్లు 36 జీవోను వెంటనే అమలు చేయాలి. అలాగే 2019 నుంచి ఎక్కిన ఉద్యోగస్తులను రెగ్యులర్ చేయాలి. 62 సంవత్సరాలు ఇంతవరకు మాకు ప్రకటించడం లేదు. ఉద్యోగస్తులకు గ్రాట్యుటీ 2 లక్షలు మాత్రమే అనేది ప్రభుత్వ ఉద్యోగస్తులు మాదిరిగానే మాకు కానీ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ను కోరుతున్నాము. అలాగే మా న్యాయమైన డిమాండ్లు త్వరలో ప్రకటిస్తారని మేము గవర్నమెంట్ను విన్నవించుకుంటున్నాము.
నా పేరు ఎం శివకృష్ణ, నేను జిల్లా ఉపాధ్యక్షుడిని. మేము గత 5 సంవత్సరాల నుండి ధర్నా చేస్తున్నాము. కానీ మా దీక్ష అనేది చాలా చిన్నది, మా కోరికలు కూడా చాలా చిన్నవి. జీవో 36 ఇచ్చారు కానీ దాన్ని అమలు చేయడం లేదు. కానీ ఒక ఎస్ఎల్ఈ కమిటీ అని వేశారు కానీ దానివల్ల కూడా ఎటువంటి ఉపయోగం లేదు. కానీ ప్రభుత్వం వల్ల నిర్లక్ష్యం ప్రభుత్వం అయిపోయింది. మా చిన్న చిన్న కోరికలే మావి, కానీ ప్రభుత్వానికి ఎటువంటి ఈ ఇబ్బంది అయితే ఉండదు. మా యొక్క జీతాలు ప్రభుత్వం ఏం చెల్లించదు. ఓన్లీ సొసైటీ ఎవరికి కూడా ప్రతి ఒక్కరికి ఎన్ని చేసినా కూడా, ధర్నాలు చేసినా కూడా ఇవ్వడం లేదు. పిఆర్సీ అని ఒకటి ఇచ్చినారు, ఆ పిఆర్సీ అమలు కూడా చేయడం లేదు మాకు. గత ప్రభుత్వం కూడా చేసింది కానీ 36 వదిలింది, అమలు చేసింది. ఈ ప్రభుత్వం స్థాయిగా అది కూడా చేయడం లేదు. ఇంకా మాకు ఎటువంటి ఇబ్బంది పడుతున్నాము. అంతరం చిన్న చిన్న ఉద్యోగాలతోనే పడుతున్నాము, ఎటువంటి చేయకుండా. ఇట్లా చేస్తే మా ఉద్యోగ ఇన్సూరెన్స్ కూడా అంతా తక్కువనే ఉండేది. ఇన్సూరెన్స్ కూడా ఒక 20 దాకా చేయాలని చూస్తున్నాము, అది కూడా కావడం లేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఎవరికి ఇవ్వడం లేదు. అన్ని మా చిన్న చిన్న కొరక అవన్నీ కూడా ప్రభుత్వానికి అయితే ఎటువంటి భారం పడదు, కానీ అంత పడే సొసైటీకి. కానీ మన ప్రభుత్వం అంతా చిన్నగా నత్త నడక నడిపిస్తుంది, కానీ ఎటువంటి స్వభావం లేకుండా చేస్తుంది. ఇట మన కమిషనర్ బాబు గారు కూడా ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటున్నాడు, కానీ ఏ రోజు కానీ ఆయన కూడా ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరగడం లేదు. అంతే అంతే.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital NITC. 24 గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy MBBS MD anaesthesia IDCCM, doctor Charishma Begum MBBS DNB emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level 3 advanced critical care unit doctor Vivekananda Reddy MD general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy MS ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini MBBS MD paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli MS ENT endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants: general medicine doctor M Harnath Reddy MBBS IDCCM NIMS, doctor S Vijay Babu MBBS MD, doctor G Nagasumanth Reddy MBBS MD neurology, doctor Varadaraja Jonna MBBS DCH DNB DM neurology, nephrology doctor Sai Harisha Reddy MBBS MD general medicine DM nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి NITC hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers 08514222291 and 8688932740.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.